అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కాలయాపనతో అసహనంలో ప్రజలున్నారు. కార్యకర్తలంతా ధైర్యంగా ఉండండని, అండగా మేముంటామని, పార్టీకి ద్రోహం చేసిన వారిని నిర్దాక్షిణ్యంగా పక్కన పెడతామని సమీక్షా సమావేశంలో మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి మాట్లాడారు. ఈ రోజు బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో వనపర్తి నియోజకవర్గం సమీక్షా సమావేశం నిరంజన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో రాష్ట్ర సమన్వయ కమిటీ సభ్యులు రావుల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. గౌరవ నిరంజన్ రెడ్డి అధ్యక్షత ఉపన్యాసం చేస్తూ అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, రాష్ట్ర బడ్జెట్ అంచనా వేయకుండా దాదాపు 80,000 కోట్ల రూపాయలు హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందన్నారు.
గ్రామాలలో సీసీ రోడ్లు మొత్తం రాష్ట్రంలో ఎక్కువ సీసీ రోడ్లు వేసింది, అమౌంట్ ఎక్కువ శాంక్షన్ పోయింది, సిద్దిపేటకు పోయింది, పంచాయతీరాజ్ శాఖ మంత్రికి పోయింది. కానీ పని జరిగే కాడ మనది రెండోది. పంచాయతీరాజ్ శాఖ మంత్రి కంటే మన పని ఎక్కువ జరిగింది. ఆయన శాంక్షన్ తీసుకున్నాడు కానీ ఎగ్జిక్యూషన్ కాదు.